Nandamuri Balakrishna ఇటీవల చేసిన వ్యాఖ్యలు తెలుగు సినిమా వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. Akhanda 2 ప్రమోషన్స్లో భాగంగా ఆయన చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. ఇతర స్టార్ హీరోల అభిమానుల నుంచి బాలయ్యపై ట్రోలింగ్ జరుగుతోంది. అసలేం జరిగిందో తెలుసుకుందాం. Nandamuri Balakrishna నటించిన Akhanda 2 తాండవం సినిమా మరో 2 వారాల్లో విడుదల కాబోతుంది. Boyapati Srinu దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం 4 ఏళ్ల క్రితం వచ్చిన అఖండకి సీక్వెల్. ఆ మూవీ భారీ విజయం సాధించడంతో ఇప్పుడు ఈ సీక్వెల్పై అంచనాలు ఏర్పడ్డాయి. ఇటీవల విడుదల చేసిన ట్రైలర్ ఆకట్టుకుంది. ఇందులో శివతత్వాన్ని ప్రధానంగా చూపించారు. అదే సమయంలో ఈ సినిమా ద్వారా ఎక్కువగా సనాతన హైందవ ధర్మాన్ని ప్రమోట్ చేస్తున్నట్టు ట్రైలర్లో అర్థమవుతుంది. హిందుత్వాన్ని ప్రమోట్ చేసే మూవీగా దీన్ని రూపొందించినట్టుగా ఉంది. ఇదే ఇక్కడ పెద్ద చిక్కు. సినిమాని సినిమాగా తీస్తే ఆడియన్స్ ఆదరిస్తారు. మతాలకు ముడిపెట్టి తీస్తే అంతగా రిసీవ్ చేసుకోరు. సినిమా వేరు, మతం వేరు అనే కోణంలో ఆడియన్స్ చూస్తారు. ఆ మధ్య పవన్ కళ్యాణ్ నటించిన Hari Hara Veeramallu మూవీ విషయంలో ఇదే జరిగింది. ధర్మం, హిందుత్వం, సనాతన ధర్మం అనే అంశాలను బాగా ప్రమోట్ చేశారు పవన్. కానీ సినిమా రిజల్ట్ భారీగా దెబ్బకొట్టింది. అది డిజాస్టర్గా నిలిచింది. మరి ఇప్పుడు అఖండ 2ని కూడా ఆ సెంటిమెంట్ దెబ్బకొట్టే అవకాశాలున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. దీనికితోడు అటు బాలయ్య, ఇటు బోయపాటి కూడా ఇదే విషయాలను చెబుతున్నారు. ప్రతి ఈవెంట్లలోనూ ఇవే విషయాలు మాట్లాడుతున్నారు. ఇదే ఇప్పుడు Akhanda 2 ఫలితంపై అనుమానాలకు తావిస్తుంది. కానీ బాలయ్య మార్క్ యాక్షన్, భారీ డైలాగ్లు, సెంటిమెంట్, ఎమోషన్స్ ఉండటంతో అవి ఆకట్టుకుంటాయి. పైగా బాలయ్య, బోయపాటి కాంబినేషన్ ఎప్పుడూ డిజప్పాయింట్ చేయలేదు. అభిమానులు కూడా అదే ధైర్యంతో ఉన్నారు. ఇదిలా ఉంటే బాలకృష్ణ కామెంట్స్ ఇప్పుడు వివాదంగా మారుతున్నాయి. బాలకృష్ణ బెంగుళూరులో Akhanda 2 ట్రైలర్ ఈవెంట్లో పాల్గొన్నారు. దీనికి Shiva Rajkumar గెస్ట్గా హాజరయ్యారు. అభిమానుల్లో ఇద్దరూ జోష్ని నింపారు. ఈ సందర్భంగా బాలయ్య మాట్లాడుతూ పలువురు హీరోలపై సెటైర్లు వేశారు. తాను ఒరిజినల్ యాక్టర్ని అని, వాళ్లు డూప్లికేట్ అన్నారు. తాను బ్లూ మ్యాట్, గ్రీన్ మ్యాట్లో షూటింగ్ చేసే నటుడిని కాదన్నారు. కొంతమంది హీరోలు సెట్లకి రాకుండానే గ్రీన్ మ్యాట్, బ్లూ మ్యాట్లలో షూటింగ్ పూర్తి చేస్తున్నారు. కానీ నేను మాత్రం ఒరిజినల్గా నిజమైన శ్రమతో పనిచేస్తున్నాను అని బాలకృష్ణ కామెంట్ చేశారు. 2 రోజుల క్రితం బాలయ్య చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. నెట్టింట రచ్చ చేస్తున్నాయి. బాలయ్య ఎవరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేస్తున్నారనేది చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ఎక్కువగా ప్రభాస్, పవన్ కళ్యాణ్ వంటి హీరోలు గ్రీన్ మ్యాట్, బ్లూ మ్యాట్లలో సినిమాలు చేస్తున్నారు. వాళ్లు చేయాల్సిన మూవీస్ అలా ఉంటున్నాయి. అంతేకాదు ఇప్పుడు అల్లు అర్జున్ చేయబోతున్న అట్లీ మూవీ కూడా దాదాపు 70% గ్రీన్ మ్యాట్లోనే ఉండబోతుంది. ఈ నేపథ్యంలో ఆయా హీరోల అభిమానులు బాలయ్య కామెంట్స్కి హర్ట్ అవుతున్నారు. ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. బాలయ్యని తక్కువ చేసి కామెంట్లు పెడుతున్నారు. ఆయన కేవలం రీల్ హీరో అని, ఆయన సినిమాలు లాజిక్లెస్గా ఉంటాయని అంటున్నారు. ఇంకా దారుణంగా కామెంట్లతో ఆడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో బాలయ్య అభిమానులు రియాక్ట్ అవుతూ, ఆయన ఎవరినీ ఉద్దేశించి అనలేదని, తాను కష్టపడే విధానం మాత్రమే చెప్పారని సమర్థిస్తున్నారు.
మొత్తంగా ఇది రచ్చ రచ్చగా మారింది. బాలయ్య హీరోగా రూపొందిన Akhanda 2 తాండవలో సంయుక్త హీరోయిన్గా నటించింది. ఆదిపినిశెట్టి విలన్గా చేశారు. పూర్ణ కీలక పాత్రలో నటిస్తోంది. ఇందులో బాలకృష్ణ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. తమన్ సంగీతం అందించారు. ఈ చిత్రం నుంచి రెండు పాటలను విడుదల చేశారు. అవి అలరించేలా ఉన్నాయి. ట్రైలర్ కూడా అంచనాలను పెంచింది. బాలయ్య కూతురు తేజస్విని సమర్పణలో 14 రీల్స్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ మూవీ డిసెంబర్ 5న విడుదల కాబోతుంది. దీన్ని ప్రాపర్ పాన్ ఇండియా మూవీగా విడుదల చేస్తున్నారు. తెలుగుతోపాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీలో విడుదల చేయబోతున్నారు. అందుకే వరుసగా ప్రమోషన్స్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. బాలకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద దుమారం రేపాయి. Akhanda 2 Promotions సమయంలో ఇలాంటి కామెంట్స్ సినిమాపై ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి. ఈ వివాదం ఇంకా ఎంత దూరం వెళ్తుందో వేచి చూడాలి.